దేవుని కృపను కొంతమంది భక్తిహీనులై ఉండి దేవుని కృపను కామాతురత్వానికి ఉపయోగిస్తున్నారు అంటే ఏంటి దాని అర్థం? మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడగు ప్రభువైన యేసుక్రీస్తును విసర్జించుతున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే నియమించబడి ఉన్నారు. ఒకటి దేవుని కృపను కామాతురత్వానికి ఎక్కువ ఉపయోగిస్తున్నారు అంటే దే ఏంటి దాని అర్థం? అర్థం చెప్తా. ఇప్పుడున్న జనరేషన్లో సర్వసాధారణంగా ఎక్కువ శాతం మంది భూతు బొమ్మలకు, సినిమాలకు ఎడిక్షన్ అవుతారు. అండ్ మోస్ట్లీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెద్ద పెద్ద సిటీల్లో పాపానికి బానిసలు అవుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ పాపం ఇచ్చేసి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి, మన చూపుల ద్వారా, మన తలంపుల ద్వారా, మన శరీరం ద్వారా. నేను కూడా బెంగళూరు గ్రాఫిటింగ్ చేస్తున్నప్పుడు ఎక్కడ చూసినా చుట్టుపక్కల నథింగ్, అదంతా పబ్కి వెళ్ళడం, పబ్స్కి వెళ్ళడం, సినిమాకి వెళ్ళడం, నథింగ్, it's common. మనం వెళ్ళలేదనుకో పబ్బుకు, నువ్వు పబ్బుకి వెళ్ళలేదనుకో, ఏమంటా తెలుసా నేను, నన్ను అనేవాళ్ళు ఉంటారు కదా బ్యాచ్లో, సంజు ఏందో మీరంతా విచిత్రంగా ఉంటారబ్బా, ఏమి విచిత్రం, ఇట్లయితే కష్టం సొసైటీలో బతకడం అండి. ఏ ఎందుకన్నా జనరల్గా బ్రేక్ టైం ఉంటుంది కదా, టీ తాగడానికి కాఫీ తాగుతారన్నమాట. సిగరెట్ తాగితే స్మోకింగ్ ఏరియా ఉంటుంది, అక్కడికి వెళ్ళి సిగరెట్ తాగుతూ కాఫీ తాగడం, కిక్కే తాగుతూ ఉంటారు. ఇంకా సిగరెట్ తాగే అలవాటు లేని వాళ్ళు వరండాలో కానీ బాల్కనీలో కానీ కాఫీ తాగుతూ ఉంటారు. నేను చెప్పాలనుకున్న ఉద్దేశం ఏంటంటే, అక్కడికి వెళ్ళినప్పుడు జనరల్గా ఏం మాట్లాడతారు? లోక సంబంధమైన మాట మాట్లాడతారు. అరే ఈరోజు నా గర్ల్ ఫ్రెండ్ చూసావా, ఏ డ్రెస్ వేసుకుని వచ్చిందో అని వాళ్ళు మాట్లాడుకోవడం, ఏమొచ్చి చూసావా, ఏం చేశారో, ఇది చేశారు, అది చేశారో, రకరకాలు మాట్లాడుకుంటారు. అవి విన్నప్పుడు మన బుర్రలో ఎంతో కొంత మనకు చేయాలనిపిస్తుంది. అరే మనకు గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుంటుంది, మనకు ఒక ఇది ఉంటే బాగుంటుంది, ఎందుకు అదంతా చెప్పండి అని భయం వేసేది. సో కాబట్టి సమాజంలో అలా దూరంగా ఉన్నప్పుడు విచిత్రంగా చూస్తారు. సాటర్డే సాటర్డే నైట్ పబ్బుకి వెళ్ళడం కామన్, శనివారం శనివారం పబ్బుకి వెళ్ళడం కామన్. చాలాసార్లు పిలిచారు నన్ను, అడిగారు ఏం పబ్బుకు రావడం ఇబ్బందా, మనీ ప్రాబ్లమా, ఫైనాన్స్ ప్రాబ్లమా, ఏంటి? లేదు నేను రాలేదు. నువ్వు డబ్బు విషయంలో ఇబ్బంది మన అవసరం లే, మేము పెడతాం. ఏంటిది మీరు నమ్ముతారు నమ్మరు అంటే శోధించి నేను వచ్చేలా చేయడం కోసం అని చెప్పి పబ్బులో డ్యాన్స్ చేశారు కదా, ఆ డ్యాన్స్ చేసే వీడియోలు కావాల్సిన వాట్సాప్ చేసేవారు నాకు. అర్థం కదా? ఇప్పుడు ఆ వీడియోలు తీసి పబ్బుల్లో డ్యాన్స్ చేసిన వీడియోలు తీసి కావాల్సిన వాట్సాప్ చేసేవాళ్ళు. ఎందుకు చేశారు చెప్పు? అది చూస్తే వస్తానని. సో అట్లా శోధించేవాళ్ళు. ఒరే బాబు నేను రాలేనరా, వద్దురా నాయనా వినరు. అప్పుడు ఏమన్నా తెలుసా, అరే ప్రపంచంలో నువ్వు బతకడం కష్టం అబ్బా, ఇట్లయితే ఎట్రా బాబు, ప్రపంచం అంతా ఒకలాగపోతుంది, నువ్వు ఒకడు విచిత్రంగా ఉంటావు, ఇంకా పాతకాలం మనిషిలా ఉంటావు అంటారు. నేనేం చెప్తున్నా అంటే, సరే వాళ్ళు అన్నట్లుగా నేను వెళ్ళాను అనుకో, చూశాను అనుకో, ఆలోచన వచ్చింది అనుకో, పాపం చేశాను అనుకో, లోపల పరిశుద్ధాత్మ ఉంటాడు కదా, ఆయన ఏమంటాడు చెప్పు? తప్పు చేసావురా, నువ్వు మారుమనసు పొందావు కదా, నీకు ఇది క్షేమమాగా, అల్లరితో కూడిన ఆటపాటలైనను బూతులైనను సరసక్తులైనను నువ్వు ఈ నోటను ఉచ్చరింపతగదు అనందా బైబిల్లో ఉందా? ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళు అల్లరితో కూడిన ఆటపాటలు బూతులు సరస ఇవే కదా. అంటే నేను తప్పుడు పట్టట్ల సుమా, క్రైస్తవుడు ఉండాల్సిన లక్ష్యం గురించి మాట్లాడతాను. సో అది ప్రశ్న. ఇప్పుడు పశ్చాత్తాపం, బాధ, వేదన. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చామని ప్రార్థన చేయాలా? ప్రభువా క్షమించు ప్రభువా, పాపం చేశాను పాపం చేశాను అంటానా? అంటాను. మళ్ళా వెళ్ళి బూతు బొమ్మలు చూసి మళ్ళా వచ్చి క్షమించు ప్రభువా క్షమించు ప్రభువా అన్నాను అనుకో, క్షమిస్తాడా క్షమించడా? క్షమిస్తాడు. ఇప్పుడు మళ్ళా బూతు బొమ్మలు చూసి అనుకో, మళ్ళా క్షమించు ప్రభువా అని అనుకో, క్షమిస్తాడా క్షమించడా? ఏంటంటే మాట్లాడు, క్షమిస్తాడా క్షమించడా? క్షమిస్తాడు. ఇప్పుడు చెప్పండి, అలా జీవితకాలం అంతా క్షమాపణ అడుగుతూ క్షమాపణ అడుగుతూ పోతూ ఉంటే నీ దేవుని కృపను ఇలా కామాతురత్వానికి ఉపయోగిస్తావు. మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకో, నాత నాలాంటి పద్దెనిమిది ఏళ్ళ కుర్రోడు మారు మనసు పొందిన తర్వాత ఇంకా వయసు ఉందిలే బలం ఉందిలే అని చెప్పి దేవుడు క్షమిస్తాడు కదా, కృప కలిగిన వాడు కదా అని బూతు బొమ్మలు చూస్తూ అమ్మాయిలతో పరిచయం పెంచుకుంటూ సరసోక్తులు అల్లరితో కూడిన ఆటపాటలు చేస్తూ మళ్ళా వచ్చి పశ్చాత్తాపడేవాడు. క్షమిస్తాడు క్షమిస్తాడు దేవుడు క్షమిస్తాడు. మళ్ళా వెళ్ళి పాపం చేసేవాడు, మళ్ళా వచ్చి పశ్చాత్తాపడేవాడు. క్షమిస్తాడు క్షమించడా? క్షమిస్తాడు. గుర్తుపెట్టుకోండి, అలా పద్దెనిమిది అయింది, పంతొమ్మిది అయింది, ఇరవై అయింది, ఇరవై రెండు అయింది, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఏళ్ళు అయింది. యవ్వన కాలంలో దేవుని కొరకు వాడబడాల్సిన ఆ యవ్వనస్తుడు పాపం చేయడం, పశ్చాత్తాపడడం, పాపం చేయడం, కృపని ప్రభువా క్షమించు ప్రభువా, పాపం చేయడం, కృపని ప్రభువా అని ఇలా ప్రార్థన చేస్తున్నవాడు తన యవ్వన కాలం అంతా ఇలా కృపను కామాతురత్వానికి ఉపయోగిస్తూ నాశనం అయిపోయాడు. ఇంకొక యవ్వనస్తుడు ఉన్నాడు, ప్రభువా ప్రభువా వీళ్ళ కొరకు కాదు, కామాతురత కొరకు కాదు కాదా, నీ కొరకు నేను వాడబడాలి, వందల మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నాకు ఉండాలి, కృపని ప్రభువా అని ప్రార్థన చేసేవాడు. ఆ ప్రార్థన చేసి కృపని ప్రభువా అని ప్రార్థన చేసిన యవనస్తుడు తన ఆరాధనలో, తన వాక్యములో, తన ప్రవక్తంలో ప్రభావం ఉండేది, గొప్ప దైవజనుడిగా ఎదిగాడు. కొంతమంది కృపను కామాతురత ఉపయోగించేవాడు ముసలోడైనాక అర్థమవుతుంది, అరే నా జీవిత కాలం అంతా ఇలా ప్రాడు చేసినే, అదే కృపచేత బలవంతుడనే సేవ చేసింటే. గుర్తుందా పౌలు ఒక మాట్లాడు తిమోతితో, తిమోతి క్రీస్తు యేసునందున కృపచేత బలవంతుడు కమ్ము. తిమోతి కృపతో బలాన్ని పొందుకున్నాడు కాబట్టి గొప్ప సేవ చేశాడు. ఎవడైతే కృపతో బలాన్ని పొందుకుంటాడో గొప్ప సేవ, గొప్ప పరిచర్య, మాదిరికరమైన జీవితాన్ని జీవించగలడు. మర్చికో మాట చెప్తాను, వన్ ఆఫ్ my favourite దైవజనుడు, చాలాసార్లు చెప్పింటా. ఇరవై ఒక ఏళ్ళు ఉంటాయి ఆ యవనస్తుడికి. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ రక్తం కక్కుకొని వస్తారు, ముక్కులో నుంచి నోట్లో నుంచి రక్తం వస్తుంది. రెడ్ ఇండియన్స్ మధ్యకి వెళ్ళి సేవ చేశాడు ఆయన, రెడ్ ఇండియన్స్ మధ్య. అయితే విషయం ఏంటంటే ఈ అమెరికాలో నార్త్ సైడు రెడ్ ఇండియన్స్ ఉంటారు. ఆ రెడ్ ఇండియన్స్ ఎలా ఉంటారంటే ఇలా కాటులు పెట్టుకుంటారు, ఇలా ఎర్రయి, తర్వాత కోడికలు ఉంటారు సరా, నేను చూడలేదు ఎప్పుడు కోడికలు అవి పెట్టుకున్నాం. వాళ్ళ పని ఏంటంటే మనుషులు చంపడం, మనుషులు కానీ జంతువులు కానీ ఏ దొరికితే అది చంపడం, తినడం, అది వాళ్ళు అలా జీవించేవారు. వాళ్ళ మధ్యకి ఒక యవ్వనస్తుడు ఇరవై ఒక్క ఏళ్ళ కుర్రోడు సేవ చేయడానికి వెళ్ళాడు. ఎన్నేళ్ళ కుర్రోడు? ఇరవై ఒకటి. అప్పటికి ఆ కుర్రవాడికి ముక్కులో నుంచి నోట్లో నుంచి రక్తం వచ్చి చచ్చిపోతాడు. నోట్లో నుంచి ముక్కులోంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ, వాళ్ళ వంశంలో వాళ్ళ పితరులందరూ అట్లే చచ్చిపోయారు. ఇరవై ఎనిమిది ఏళ్ళ కంటే ఎక్కువ బతకరు వాళ్ళు, వాళ్ళ వంశంలో వాళ్ళందరూ అంతే, అందరూ అంతే, దగ్గు, ఆయాసం, నోట్లో ముక్కులో రక్తం వచ్చి చచ్చిపోవడం. కానీ ఈ కుర్రవాడికి ఎందుకో బైబిల్ చదివి దేవుని ప్రేమను అర్థం చేసుకొని దేవుని సేవ చేద్దామని దేవుని సేవ బయలుదేరాడు. దేవుని నమ్ముకుంటే బాగుండాలా బాగుండకూడదా?
ఏనా దేవుని నమ్మితే బాగుండాలా బాగుండకూడదా? బాగుండాలి, ఇంకా బాగోవాలి. కానీ దేవుడు నమ్మే కొద్దీ ముక్కులోంచి రక్తం, నోట్లోంచి రక్తం కారుతానే ఉంది. ఇంకా ముక్కులోంచి రక్తం, నోట్లోంచి రక్తం కక్కితే ఇంకా బాగా మంచి ఆహారం తినాలి, అవునా? కానీ ఆ కుర్రవాడు ఆ కుర్రవాడు ఇంచుమించు రోజుకు ఐదు గంటలు ఆరు గంటలు మంచు గడ్డల మీద మోకాళ్ళు వేసి ప్రార్థన చేసేవాడు. నన్ను వాడుకో ప్రభువా, నన్ను ఉపయోగించుకో ప్రభువా, నీ కృపలో నన్ను వాడుకో ప్రభువా, కృపనీ ప్రభువా. అప్పుడు ఆ అబ్బాయి వయసు ఇరవై ఒకటి. ఎన్నేళ్ళు? ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. ఇరవై నాలుగో ఏట రెడ్డి మందికి వెళ్ళి రెడ్డి మధ్యకి వెళ్ళి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు కేవలం మూడు సంవత్సరాలు సేవ చేశాడు. ఎన్ని సంవత్సరాలు? మూడు సంవత్సరాలు. ఇరవై ఎనిమిదో ఏట రక్తం కక్కుని, బ్లడ్ కక్కుని చచ్చిపోయాడు. ఈ మూడేళ్ల సేవలో పెద్ద ఫలాలు ఏమనిపిలా. అయితే ఈ మూడేళ్ళు తన ప్రార్థనా జీవితంలో డైరీ రాసుకునే అలవాటు ఉంది ఆయనకు. ఈ రోజు నేను ఈ గంటకు లేచా, ప్రార్థన చేశా, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని డైరీ రాసే అలవాటు ఉంది. ఆ డైరీ పుస్తకాలు రాశాడు, డైరీ రాశాడు. డైరీ రాసి అనుకోకుండా చనిపోయాడు. ఇరవై ఎనిమిదో ఏట రక్తం కక్కుని చనిపోయారు. ఆ సమాధి చేయబడింది. సమాధి చేసిన తర్వాత ఒక దైవజనుడు ఆ ఇరవై ఎనిమిదేళ్ల కుర్రోడు రాసిన డైరీ ఉందే, ఆ డైరీని చూసి ఇన్స్పైర్ అయ్యి దాన్ని ముద్ర వేశాడు. అంటే పుస్తకాలకు అచ్చు వేశాడు. అలా పుస్తకాలుగా అచ్చేసింటే ఆ డైరీ అనేది ప్రపంచ దేశంలోనే గొప్ప గొప్ప దైవజనులు ప్రభావితం చేసిన పుస్తకంగా మారిపోయింది. విలియం కేరీ ఆ దైవ ఆ పుస్తకాన్ని చదివి మన భారతదేశానికి వచ్చి సేవ చేశాడు. జాన్ వెస్లీ అనే దైవజనుడు ఆ డైరీ చదివి, ఆ ఇరవై ఎనిమిదేళ్ల కుర్రోడు పుస్తకం చదివి ఇంగ్లాండ్ దేశంలో ఏమంటాడు తెలుసా? ఒక చేత్తో డేవిడ్ బ్రెయినార్డ్ యొక్క డైరీ, ఒక చేత్తో బైబిల్ పట్టుకొని సేవ చేయండి అంటాడు. వారానికి ఒకసారి ఆ డైరీ చదివేవాడంట జాన్ వెస్లీ అనే దైవజనుడు. జోనాథాన్ ఎడ్వర్డ్ అనే దైవజనుడు ఆ డైరీని పట్టుకొని ఆ డేవిడ్ బ్రెయినార్డ్ యొక్క ఇరవై ఎనిమిదేళ్ల కుర్రోడు యొక్క సమాధి మీదకి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి నన్ను ఇలాంటి సేవకునిగా చేయి ప్రవ్వా అని ఆయన సమాధి మీద ఉండి ఏడ్చేవాడంట. అర్థం కదా ఎందుకు నాతో ఏడ్చారంటే, రాత్రులు రాత్రులు గంటలు గంటలు దేవుని కృపకు గోజాడేవాడు. నా వంశం అంతా రక్తం కక్కుని చచ్చేదయ్యా, మూడేళ్ళైనా సరే నన్ను వాడుకో ప్రభువా, కృపని ప్రభువా, కృప లేకపోతే వాడబడలేను ప్రభువా ఏడ్చేవాడు. కానీ ఈ రోజు యవనస్తులు ఎలా తెలుసా? అదే కృపతో పాపం చేయడం క్షమించు ప్రభువా, పాపం చేయడం క్షమించు ప్రభువా. అదే కృపతో దేవుని కొరకు వాడబడాలన్న ధైర్యం ఉందా? లేదు. ఈరోజు పాపం చేయడం మళ్ళీ క్షమించు ప్రభువా కృపను అంటారు. కానీ అదే ధైర్యంగా ఉంటూ కృపని ప్రభువా, వందల మంది దగ్గరికి వెళ్ళబోతున్నా, నీ కొరకు పాట పాడాలి, నీ కొరకు వాయిద్యాలు వాయించాలి, నీ వాక్యాన్ని పంచాలి, నీ సేవ చేయాలి, పది మందికి పవిత్రత అంటే ఎంతో, పరిశుద్ధత అంటే తెలియజేయాలి అని అడిగేవాళ్ళు ఎంతమంది చెప్పారు. ఆయనే డేవిడ్ బ్రెయినార్డ్. మీరు చూస్తున్నారు అద్భుతమైన పుస్తకం. రెండు వేల పదహారులో నా జీవితాన్ని బహుగా ప్రభావితం చేసిన దైవజనుడు డేవిడ్ బ్రెయినార్డ్ అనేది అద్భుతమైన దైవజనుడు. ఈ డేవిడ్ బ్రెయినార్డ్ బై జీవిత చరిత్రను చదివి హడ్సన్ టైలర్ చైనా దేశానికి వెళ్తాడు. ఈయన చరిత్ర చదివి జాన్ జాన్ వెస్లీ అనే దైవజనుడు అమెరికాలో గొప్ప సేవ చేస్తాడు. D L Moody, Hudson Taylor, William Carey గొప్ప గొప్ప దైవజనులు ప్రభావితం అవుతారు ఆయన పుస్తకాన్ని చదివి. అద్భుతమైన దైవజనుడు. కారణం తెలుసా? కృప కొరకు గోజాడేవాడు, జ్ఞానం మీద కాదు కృప మీద ఆధారపడు. కృపని ప్రభువా.
కృపను వ్యర్థం చేసుకుంటారేమో, ఆయుష్ అయిపోతుంది, ప్రాణం అయిపోతుంది భయపడేవాడు. ఈ రోజు ఏమన్నా అసలు ఎలా ఉండదు చెప్ప, వయసుందిలే అబ్బా, ఇంకా పాడచ్చు, పాటలు చేయొచ్చు, కానీ ఇంకా ఎంత టైం ఉంది. పాటలు పాడే వరమన్నా, వాయిద్యాలు వాయించే వరమన్నా చాలామంది కృపను కోల్పోయిన వాళ్ళు ఉన్నారండి. ఈరోజు డబ్బు ఉంది, ఆర్థికంగా దీవింపబడ్డారు. అరే నా డబ్బు ద్వారా కొంతమందికి ఉపయోగపడాలి, ఆశ ఉందా? మీ మీ జీవితాల్లో మీ మనసాక్షి మీద చేయి వేసుకొని, అన్నా నువ్వు చెప్పింది వాస్తవమే అన్నా, చాలాసార్లు భూతబొమ్మలకు, సినిమాలకు, లోకానికి, సమాజానికి ఎడిక్ట్ అయిపోయి మళ్ళా ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడేవాడిని, కృపని ప్రభు. అలా ఎప్పుడు చూడు కృపను కామాతురతగా ఉపయోగిస్తున్నా, నేను బలపడి పది మందిని బలపరచలేకపోతున్నా, కృప లేదన్నా, కృప కావాలి. ఇప్పుడు నేను కృప చేత నింపబడాలి, కృప తగ్గిపోయింది, లేదా ఒకప్పుడు నా భక్తి తగ్గిపోయింది, ఒకప్పుడు ఆత్మీయత తగ్గిపోయింది. ఇప్పుడు కృపను పొందుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు తిరిగి కృపను సంపాదించుకోవాలంటే ఏం చేయాలి? అది ప్రశ్న. ఏం చేయాలి? ఎక్స్ప్లెయిన్ చేయమంటారా? వచ్చే ఆదివారం చెప్పంటారా? ఇప్పుడు చెప్పమంటే తన చెప్పేస్తా, వచ్చే ఆదివారం అయితే వివరిస్తా. ఏం చెప్పాలి చెప్పండి? వచ్చే ఆదివారం చెప్పనా? ఎప్పుడు చెప్ప సమయం వెళ్ళిపోతాం మేము రాము అంటారా? కృపను పొందుకోవాలంటే ఏం చేయాలి? కృపను తిరిగి సంపాదించుకోవాలంటే మూడు విషయాలు. బైబిల్లో అద్భుతమైన భక్తులు దావీదు తన కీర్తనలు రాస్తాడు కృప గురించి, అయ్యా కృపని ప్రభువా. పౌలు కృప గురించి రాస్తాడు. తిరిగి ఆ కృపను సంపాదించుకోవడం ఎలా? ఎంతోమంది కృపను కోల్పోయి భ్రష్టులైపోయిన వాళ్ళు ఉంటారు. My friends, మీరు ఎవరైనా సరే కృప కోల్పోయారన్నా, మీరు అన్నది వాస్తవమే, చాలాసార్లు నేను కృపను కామాతురత ఉపయోగించాను, నా యవ్వన కాలం అంతా పాడు చేసుకున్నానన్నా, దేవుని కొరకు వాడబడలేక ముగిచేస్తున్నా. దేవుని చిత్తమైతే వచ్చేవారని చెప్తా ఆ కృపను ఎలా పొందుకోవాలో. కానీ చివరిగా మాట చెప్పి ముగిచేస్తున్నా, అయిపోయింది.